హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మటన్ పలావ్ చేసామండి. ఎలా చేసాము, ఎలా వచ్చింది, ఏంటనేది చూసేయండి. అండ్ ఒక పక్క వీడియో తీసుకుంటూ ఒక పక్క కుకింగ్ చేయాలంటే ఎంత కష్టంగా ఉంటుందో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ ఫైనలీ I
మేము మటన్ దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాము. మటన్ పలావ్ చేసామండి. మళ్ళీ ఆలోచించుకుని మటన్ పలావ్ చేసాము. ముందుగా అయితే మటన్ క్లీన్ చేసుకున్నామండి. క్లీన్ చేసుకొని అది మ్యాగ్నేట్ చేసుకొని 1 అవర్ పక్కన పెట్టుకున్నామన్నమాట. మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు ఏమేమి యూజ్ చేసామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం అండ్ కొత్తిమీర, పెరుగు, కొంచెం మసాలా వేసామండి. అసలు మసాలా ఎక్కువ యూజ్ చేయలేదు మేము. అండ్ అవన్నీ మటన్లో వేసి బాగా కలుపుకొని, ముక్కలకి పట్టేలా కలుపుకొని అది పక్కన పెట్టుకున్నామన్నమాట. 1 అవర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నామండి. 1 అవర్ ఎందుకు పెట్టామంటే అది బాగా మ్యాగ్నెట్ అయితే మటన్ బాగా ఉడుకుతుంది. అండ్ సో అలాగా మ్యాగ్నెట్ చేసుకొని పక్కన అయితే పెట్టుకున్నామండి. సో ఫుల్ ప్రాసెస్ అయితే నేను పెట్టాను. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అండ్ ఫైనలీ మ్యాగ్నెట్ అయితే అయిపోయింది. ఇంకా మేమైతే అది పక్కన పెట్టేసి 1 అవర్ తర్వాత ఎలా చేసామంటే, ముందుగా అయితే మేము, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో నాకు పిన్ చేయండి. అలానే నేను ఒక ప్రోడక్ట్స్ పెడుతున్నాను కదా, మీరు చాలా తక్కువ కాస్ట్ అండి, ఇప్పుడు చాలా బాగున్నాయి. ఈసారి నుంచి నేను వేసుకొని అవి ఎలా ఉన్నాయి ఏంటనేది రివ్యూ ఇస్తూ ఉంటాను. మీరు కూడా చెక్అవుట్ చేయండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా మ్యాగ్నెట్ అయిపోయింది కదా, 1 అవర్ తర్వాత అది తీసి ఫస్ట్ బిర్యానీ ఆకు అండ్ మసాలా అన్నీ వేసుకొని అది కొంచెం వేగిన తర్వాత అందులో ఆనియన్స్ వేసామండి. ఆనియన్స్ వేగిన తర్వాత వేరేగా ఆనియన్స్ ఫ్రై కూడా చేసుకున్నాము, ఆ పక్కన పెట్టుకున్నాము. అవి అయిపోయిన తర్వాత మనమైతే మటన్ అందులో వేసుకుంటాము. వేసుకుని కొంచెం ఉడికిన తర్వాత అందులో లోటాడు బియ్యం తీసుకుంటే 3 లోటాలు వాటర్ వేసుకున్నామండి. అలాగే ఫ్రై ఆనియన్స్ ఉన్నాయి కదా, కొంచెం ఉడికిన తర్వాత అందులో వేసుకున్నామండి. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఎలానే చేస్తారా లేదా చెప్పండి. మేము మటన్ ఫ్రై కూడా చేసాము. అది ఎలా చేసాము ఏంటనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అండ్ యాక్చువల్లీ చాలామంది మసాలా ఎక్కువ తినరు కదా, సో మేము అయితే ఎక్కువ మసాలా తినము. సో అందుకే లైట్గా వేసుకొని చేసామండి. చాలా టేస్టీగా వచ్చింది. అందులో రైతా యూజ్ చేసుకుని తింటే బాగుంటుందండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా ప్రాసెస్ అయితే అవుతూ ఉంది. నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్ ఎలా చేయాలి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు అయితే వేసుకుంటున్నామండి. బిర్యానీ ఆకు అవి కొంచెం వేగిన తర్వాత అందులో అయితే ఆనియన్స్ వేసుకుంటున్నాము. ఆనియన్స్ వేసుకొని అందులో కొంచెం సాల్ట్ అయితే వేసామండి, తొందరగా వేగుతాయి అని చెప్పేసి. అవి వేగిన తర్వాత అందులో టమాటీ అయితే వేసుకున్నామండి. టమాటీ వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత అందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్టు వేగిన తర్వాత అంటే పచ్చివాసన పోయినంత వరకు కొంచెం వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ఏంటంటే ఈ మటను మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్నాం కదా, అదైతే వేసుకున్నామండి. చూసారు ఎంత బాగా మ్యాగ్నేట్ అయ్యిందో. సో ఇలాగైతే అవుతూ ఉందండి. సో మీరు కూడా ఎలానే చేస్తారా లేదా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదేంటంటే ఇది మా ప్రాసెస్, మాకు నచ్చినట్టుగా చేసుకున్నాము. సో మీరు కూడా ఇలా చేసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలా యూజ్ చేయకుండా కూడా వండొచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే చూసారా మటన్ ఎంత బాగా మ్యాగ్నెట్ అయ్యిందో. సో ఇక్కడైతే మటన్ అయితే వేసుకుంటున్నాము. మటన్ వేసుకొని కొద్దిగా ఉడకనివ్వాలి, ఎందుకంటే మటన్ గట్టిగా ఉంటుంది కదా. కొంచెం ఉడికిన తర్వాత రైస్ వేస్తే రైస్ తొందరగా అయిపోద్ది కాబట్టి రెండిట్లకి సెట్ అవుతుంది. అండ్ మటన్ అయితే వేసుకొని కలుపుకొని ఉడకనిస్తున్నాము. వాటర్ అయితే వేయకూడదండి, అలా దగ్గరకు ఉడకనివ్వాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం మటన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు కొంచెం వాటర్ అయితే అందులో ఉంటుంది కదా, అది కూడా వేస్తాం కదా, సో సరిపోద్ది. అలాగా కొంచెం వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత అందులో అయితే మనం రైస్ వేసుకుంటున్నాము. రైస్ వేసుకొని మేము ఒక లోటా రైస్కి 3 లోటాలు వాటర్ వేసామండి. ఎందుకంటే మటన్తో చేస్తున్నాం కదా, మటన్ ఉడకాలి కదా అనేసి చెప్పేసి మేము 3 లోటాలు యూజ్ చేసాము. కలిపేసుకొని ఇంకా మనమైతే మూత పెట్టేసుకుందామండి. ఒక 30 మినిట్స్ తర్వాత ఇంకా తీసి చూడండి, చాలా టేస్టీగా వచ్చింది మాకైతే. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. అలానే మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి, నచ్చుతున్నాయా లేదా, ఇంకేమైనా చేంజ్ చేయాలా ఏంటని కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ ఫైనల్లీ మా బిర్యానీ అయితే అయిపోయిందండి. I hope మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా. అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది చూడడానికి అవుతుంది. సో ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.
Hope మా వీడియో నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా. Do you like, share, subscribe my channel. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తాం. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.